ప్రపంచ దిగ్గజం, ప్రముఖ పారిశ్రామికవేత్త ఎలాన్ మస్క్ మరోసారి అమెరికాలో వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. బిగ్ బ్యూటిఫుల్ బిల్లును ఆయన విమర్శించారు. ఈ బిల్లు ప్రజల హక్కులను హరించడమే అని అన్నారు. ఈ బిల్లు అమెరికా కాంగ్రెస్ ముందు ఉంది. దీనికి ఆమోదం లభిస్తే దేశ ప్రజల భవిష్యత్తు ప్రమాదంలో పడుతుందని మస్క్ అభిప్రాయపడ్డారు. ఈ బిల్లులో టెక్ కంపెనీల నియంత్రణ, భావ ప్రకటన స్వేచ్ఛ ఆంక్షలపై సోషల్ మీడియా స్వేచ్ఛను అరికట్టే చర్యలు వంటి నిబంధనలు ఉన్నాయని ఆయన ఆరోపించారు. ప్రజల హక్కులను పరీక్షించే నిజమైన స్వేచ్ఛ కోసం నిలబడే రాజకీయ పార్టీ ఎప్పుడూ చాలా అవసరం. అవసరమైతే నేను రేపు కొత్త పార్టీని ప్రారంభిస్తాను అని మస్క్ స్పష్టం చేయడం విశేషం. అమెరికాలోని రెండు ప్రధాన పార్టీల మధ్య అసంతృప్తి వ్యక్తమవుతున్న తరుణంలో మస్క్ వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. ప్రజల శ్రేయస్సు కోసం పనిచేసే పారదర్శక పాలనకు కట్టుబడి ఉండే రాజకీయ వ్యవస్థకు ఇది ప్రారంభం కావచ్చని ఆయన వ్యాఖ్యానించడం విశేషం. గతంలో మస్క్ చాలాసార్లు రాజకీయ వ్యవస్థను విమర్శించారు. కానీ ఈసారి ఆయన కొత్త పార్టీ ఏర్పాటును నేరుగా ప్రకటించడం గమనార్హం. మస్క్ కొత్త పార్టీ పెడితే ఎలా ఉంటుంది? దీనిపై మీ కామెంట్స్ ఏంటో తెలియచేయండి.